Welcome to Rajaneethi. Telugu Desam party అధినేత చంద్రబాబు నాయుడు గారి క్వాష్ పిటిషన్కి సంబంధించి సుప్రీంకోర్టులో ఇద్దరు న్యాయమూర్తులు రెండు భిన్నమైన తీర్పులు ఇచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. అవినీతి నిరోధక చట్టంలోని సెక్షన్ 17A అమల్లోకి వచ్చిన 2018 జూలై 26 తర్వాతే 2021లో స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఎంక్వైరీ, ఇన్వెస్టిగేషన్ ప్రారంభమయ్యాయి. కాబట్టి సంబంధిత అథారిటీ నుంచి ముందస్తు అనుమతి తప్పనిసరి అని ఈ కేసు విచారించిన బెంచ్లోని senior judge justice Aniruddha Bose తీర్పు చెప్పారు. సెక్షన్ 17A ప్రకారం గవర్నర్ అనుమతులు తీసుకుని కేసు నమోదు చేయాలని ఏపీసీఐడికి సూచించారు. రాఫెల్ కేసులో జస్టిస్ కేఎం జోసెఫ్ ధర్మాసనం ఇచ్చిన ఏకాభిప్రాయ తీర్పు ఈ కేసుకు కూడా వర్తిస్తుందని జస్టిస్ అనిరుద్ధ బోస్ చెప్పారు. అయితే బెంచ్లో రెండవ జడ్జి అయిన justice bela trivedi బోస్ ఇచ్చిన తీర్పుతో విభేదించారు. సవరించిన అవినీతి నిరోధక చట్టం 2018 జూలై 26 నుంచి అమల్లోకి వచ్చినందున ఆ తర్వాత నమోదైన నేరాలకే ఇది వర్తిస్తుందని, 2018 జులైకి ముందే స్కిల్ డెవలప్మెంట్ కుంభకోణం జరిగిందంటున్నారు కాబట్టి దీనికి సెక్షన్ 17A వర్తించదని justice bela trivedi తీర్పు చెప్పారు. ఈ కేసులో ఇద్దరు జడ్జీలు ఇచ్చిన తీర్పుల మీద ఇప్పటికే రకరకాలుగా చర్చలు జరుగుతున్నాయి, జరిగాయి కూడా. ఈ బెంచ్లోని ఇద్దరు న్యాయమూర్తుల్లో ఒకరైన justice bela trivedi ఇప్పుడు న్యాయవర్గాల్లో వార్తల్లో వ్యక్తిగా మారారు. గుజరాత్కు చెందిన bela trivedi నరేంద్ర మోడీ గారు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ రాష్ట్ర న్యాయశాఖ కార్యదర్శిగా పనిచేశారు. ఆ తర్వాత గుజరాత్, రాజస్థాన్ హైకోర్టులో న్యాయమూర్తిగా పనిచేసి పదోన్నతి మీద 2021 ఆగస్టులో సుప్రీంకోర్టుకు వచ్చారు. అప్పటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి justice nv ramana నేతృత్వంలోని కొలీజియం సుప్రీంకోర్టుకు బేలా త్రివేదిని నామినేట్ చేసింది. ప్రస్తుతం సుప్రీంకోర్టులో ఉన్న 34 మంది జడ్జిల్లో సీనియారిటీ ప్రకారం bela trivedi 15వ స్థానంలో ఉన్నారు. bela trivedi కంటే ఇంకో 14 మంది సీనియర్లు ఉన్నారు సుప్రీంకోర్టులో. సాధారణంగా అతి ముఖ్యమైన కేసులు, రాజకీయ ప్రాధాన్యం ఉన్న కేసులు సుప్రీంకోర్టులో సీనియారిటీ ప్రకారం తొలి 2-3 స్థానాల్లో ఉన్న న్యాయమూర్తులు విచారిస్తారు. కానీ ఇటీవల కాలంలో ఇలాంటి కేసులన్నీ కూడా justice bela trivedi బెంచ్కే కేటాయిస్తున్నారు. దీని మీద సీనియర్ న్యాయ నిపుణులు విమర్శలు కూడా సంధిస్తున్నారు. గత డిసెంబర్ 9న సుప్రీంకోర్టు బార్ అసోసియేషన్ మాజీ అధ్యక్షుడు, సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది అయిన దుష్యంత్ దవే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్కు ఒక లేఖ రాశారు. రోస్టర్ విధానంలో జరుగుతున్న లోపాలను ఎత్తిచూపుతూ సుప్రీంకోర్టు రిజిస్ట్రీ కేసులను ఎలా లిస్ట్ చేస్తున్నారో అని ఆయన ఆ లేఖలో ప్రశ్నించారు. మొదటి కోరం అందుబాటులో ఉన్నప్పటికీ రెండో కోరం నేతృత్వంలో బెంచ్లకు కేసులు లిస్ట్ చేస్తున్నారని, 2, 4, 6, 7 నెంబర్ కోర్టుల ముందు లిస్ట్ అయిన కేసులను వేరే బెంచ్లకు బదలాయించడం కూడా నిబంధనలకు విరుద్ధమని ఆయన సీజేకి రాసిన లేఖలో పేర్కొన్నారు.
సుప్రీంకోర్టు రిజిస్ట్రీలో లిస్ట్ అవుతున్న కేసులను ప్రధాన న్యాయమూర్తి ఒకసారి పరిశీలించాలని దుష్యంత్ దవే కోరారు. రోస్టర్ విధానాన్ని సక్రమంగా పాటించడం లేదని సీజే తక్షణమే జోక్యం చేసుకుని ముఖ్యమైన కేసులను మళ్లీ కేటాయించి సుప్రీంకోర్టు గౌరవాన్ని కాపాడాలని కోరారు. స్వతంత్ర ప్రతిపత్తి గల బార్, స్వతంత్ర ప్రతిపత్తి గల కోర్టులే ప్రజాస్వామ్యానికి వెన్నెముక అని దుష్యంత్ దవే ఆ లేఖలో పేర్కొన్నారు. ఆ తర్వాత ఇంకో సీనియర్ న్యాయవాది ఆయన ప్రశాంత్ భూషణ్ గారు, ఆయన కూడా సుప్రీంకోర్టు రిజిస్ట్రీకి లేఖ రాశారు. సుప్రీంకోర్టులో జూనియర్ జడ్జి అయిన జస్టిస్ బేలా త్రివేదికి రాజకీయంగా సున్నితమైన కేసులు కేటాయించడాన్ని ఆయన ప్రశ్నించారు. రాజకీయాలతో ముడిపడిన 8 కేసులను ఇటీవల కాలంలో జస్టిస్ బేలా త్రివేదికి పంపారని ఆయన తప్పుపట్టారు. నిబంధనల ప్రకారం ఇలాంటి కేసులు సీనియర్ న్యాయమూర్తి విచారించాలి, లేదా వీటికి సిమిలర్గా ఉన్న కేసులను విచారిస్తున్న జడ్జికి అసైన్ చేయాలి అని ప్రశాంత్ భూషణ్ పేర్కొన్నారు. చట్ట వ్యతిరేక కార్యకలాపాల నిరోధక చట్టాన్ని సవాల్ చేస్తూ దాఖలైన కేసులు కూడా త్రివేది ముందుకే వస్తున్నాయని ఆయన పేర్కొన్నారు ఆ లేఖలో. రిటైర్డ్ సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ మదన్ బి లోకూర్ కూడా ఈ వ్యవహారాలను తప్పుపట్టారు. జస్టిస్ మదన్ లోకూర్ గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టుకు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేశారు. సుప్రీంకోర్టులో 5 ఏళ్ల నాడు రోస్టర్ పద్ధతి మీద 2018లో అనుకుంటా వివాదం చెలరేగినప్పుడు మీడియా ముందుకు వచ్చిన న్యాయమూర్తుల్లో మదన్ లోకూర్ ఒకరు. ఆ సమయంలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ దీపక్ మిశ్రా ఉన్నారు. అప్పుడు కూడా రోస్టర్ విధానాన్ని ఉల్లంఘించి కీలకమైన కేసులను వేరే బెంచ్లకు కేటాయించడాన్ని తప్పుపడుతూ నలుగురు జడ్జిలు, అందులో మన ఆంధ్రప్రదేశ్కు చెందిన justice జాస్తి చలమేశ్వర్ గారు కూడా ఉన్నారు. ఆయనతో పాటు మదన్ లోకూర్, మరో ఇద్దరు జడ్జిలు, వీళ్ళు నలుగురు కూడా మీడియా ముందుకు వచ్చారు. భారతదేశ న్యాయ చరిత్రలో సుప్రీంకోర్టు జడ్జిలు మీడియా ముందుకు రావడం అదే మొదటిసారి. అప్పట్లో అది దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఇక ప్రస్తుతానికి వస్తే మదన్ లోకూర్ గారు ఏమన్నారంటే, న్యాయమూర్తులందరూ సమానమైనప్పుడు కొన్ని కేసులు ఒకే న్యాయమూర్తి బెంచ్కి ఎందుకు వెళుతున్నాయని ఆయన ప్రశ్నించారు. ప్రస్తుతం సుప్రీంకోర్టులో సున్నితమైన కేసులు ఒకే న్యాయమూర్తి లేదా కొందరు ఎంపిక చేసిన న్యాయమూర్తుల వద్దకే వెళుతున్నాయని మదన్ లోకూర్ అన్నారు. రోస్టర్ నిబంధనల ఉల్లంఘన మీద మదన్ లోకూర్ విమర్శలు సంధించారు. సున్నితమైన కేసులు ఒకే న్యాయమూర్తి వద్దకు పంపటం సమస్యలకు దారితీస్తుందని, రోస్టర్కు అధిపతి అయిన ప్రధాన న్యాయమూర్తి ఎందుకు ఇలా చేస్తున్నారని ఆయన ప్రశ్నించారు. జస్టిస్ మదన్ లోకూర్ ఆ న్యాయమూర్తి పేరు చెప్పకపోయినప్పటికీ ఆమె జస్టిస్ బేలా త్రివేదియే అని న్యాయవర్గాల్లో చర్చ జరుగుతోంది. ఇటీవల కాలంలో ముఖ్యమైన కేసులన్నీ కూడా జస్టిస్ బేలా త్రివేది బెంచ్కే కేటాయిస్తున్నారు. ఆ బెంచ్ మీదకు వచ్చిన 8 రాజకీయపరమైన కేసుల్లో చంద్రబాబు స్కిల్ డెవలప్మెంట్ కేసు కూడా ఒకటి. ఈ కేసు జస్టిస్ బేలా త్రివేది ఉన్న బెంచ్ మీదకు విచారణకు వచ్చిన సమయంలోనే ఆమె తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి కూడా వచ్చి టీటీడీ వాళ్ళ అతిథి మర్యాదలు స్వీకరించారు. అప్పట్లో ఇది కూడా చర్చనీయాంశమైంది. ముగ్గురు సీనియర్ న్యాయ నిపుణులు సుప్రీంకోర్టులో రోస్టర్ విధానంలో జరుగుతున్న లోపాలను ఎత్తిచూపడంతో పాటు సుప్రీంకోర్టు గౌరవాన్ని కాపాడాలని చీఫ్ జస్టిస్ను కోరటం దేశ అత్యున్నత న్యాయస్థానం విశ్వసనీయత మీద చర్చకు తావిస్తోంది.
Like, share and subscribe to Rajaneethi channel.